అండి అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను జొన్న తెపాల చెక్కలు చేస్తున్నాను అండి. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. నాకు ఇష్టమని మా అక్క చేత అడిగి చేయించుకుంటున్నాను. దీనికి కావాల్సింది సొరకాయ పెద్ద తురిమేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోవాలి. ఇది పచ్చిమిర్చి ఉప్పు కలిపి మిక్సీ వేసుకున్న పేస్ట్ అండి. ఇప్పుడు వీటన్నిటిలో మనం జొన్న పిండి వేసుకుంటున్నామండి. మనకి తగ్గట్టు వేసుకోవాలి. ఆ సొరకాయ వాటర్కి సరిపడా అనమాట. ఇంకా వాటర్ అనేది మనం వేసుకోము. కలుపుతూ ఇంకటి మనం చూసుకుంటూ పిండి వేసుకోవటమే. చూడండి, చిటికెడంటే చిటికెడే బెల్లం వేస్తాము.
బెల్లం.
ఇదే నేనైతే వేయను, మా అక్క వేస్తుంది. ఇది వేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందంట, ఎక్కువ కాదు కొంచెమే. చూడండి, మా అక్క ఫ్రెష్గా,
మా చెట్టు కరివేపాకు
మా అక్క చెట్టు కరివేపాకు అనమాట, ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొని వచ్చేసింది. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న పిండి బదులు సజ్జ పిండి వేసుకోవచ్చు, రాగి పిండి వేసుకోవచ్చు, బియ్య పిండి వేసుకోవచ్చు అండి. నాకైతే సజ్జ తిని చాలా రోజులైందని మా అక్కని అడిగితే చేస్తుంది.
ఇంకొంచెం పిండి వేసుకో.
కొంచెం వాటర్, సొరకాయలో వాటర్ చాలా వచ్చిందండి దాంట్లో, అందుకని ఇంకొంచెం పిండి వేసుకొని కలుపుకుంటాను. ఇదంతా కూడా ఎంత క్వాంటిటీ అని ఏం లేదండి, మనకి ఆ వాటర్కి తగ్గట్టు వేసేసి కలుపుకోవటమే అనమాట. కలిపేసి వెంటనే చేసుకోవటం. చూడండి, రెడీ అయిపోయిందనమాట. ఇలా వెంటనే చేసేసుకోవాలి. తర్వాత అయితే మళ్ళీ లూజ్ అయిపోయింది, సొరకాయలో నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఇలా కలపంగానే వెంటనే చేసేసుకోవటమే అనమాట. చూడండి, ఇది తెల్ల పాత్ర పెట్టుకోవాలి.
నీరు పడుతుంది.
కొంచెం మందవాటి పాత్ర, కొంచెం నాలుగైదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. పోసేసి మనం చుట్టూ స్ప్రెడ్ చేస్తూ ఇది చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడిపేసి దాని మీద ఇలా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వత్తేసుకోవాలన్నమాట. ఇది లేకపోతే కనుక పాలిథిన్ కవర్ ఏమన్నా పాల కవర్ వాటి మీదైనా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనకి బాగా వస్తుంది అనమాట.
ఇది కొద్దిగా ఎక్కువ ఉన్నట్టుంది.
చూడండి, ఇలా తీసేసుకొని వేసేసుకోవటం అనమాట. చూడండి, ఇలా వేస్తాం. ఇది ఒక సెవెన్ ఎయిట్ చేయటానికి ఈ ఆయిలే సరిపోతుంది అనమాట.
కొంచెం అవ్వాలి.
చూడండి, సజ్జ తెపాల చెక్కలు అనమాట. మా అక్క చేసింది నా కోసం. చాలా బాగా వచ్చేసింది. రెండు వైపులా కూడా అయిపోయిందనమాట. చూడండి, అన్నీ కూడా ఇలా వత్తేసుకోవాలన్నమాట. బాండీలో కూడా డీప్ ఫ్రై లాగా అనమాట. ఇంకోటి అదేమో కొంచెం ఆయిల్ వేసేసి అలా చేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయింది జొన్న సజ్జ తెపాల చెక్కలు. ఇంక ఇలా తీసేసుకోవటమే అనమాట. ఇది ఆయిల్ అన్నది, ఇది రిఫైన్డ్ శనగ నూనె అండి.
రిఫైన్ శనగ
అందుకే అలా బబుల్స్ అంతా వస్తుంది. మామూలు ఆయిల్కి అయితే అలా రాదనమాట.
అది
చూడండి.